అన్న, పప్పు తీసుకోరా మీరు?
గౌరవనీయులు
ఆ పెట్టు.
మన పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన బద్వేల్ తాలూకా కాశీనాయన మండలం అమగంపల్లి బాలమ్మ వృద్ధాశ్రమం నందు అవినాష్ అన్న జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. అందరికీ ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, తర్వాత కార్యకర్తలకు, అదేవిధంగా electronic media and print media ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తనయుడు వైఎస్ తమ్ముడు సారీ తమ్ముడు అవినాష్ రెడ్డి గారి అవినాష్ రెడ్డి గారు ఎంతో వినయశీలి, హృదయశీలి, మంచి పట్టుదల గల వ్యక్తి, విద్యావంతుడైనటువంటి అవినాష్ రెడ్డి అన్న గారికి ఇక్కడికి వచ్చిన వారందరి మీ తరపున, నా తరపున, అందరి తరపున మన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు మొట్టమొదటిగా మన అవినాష్ రెడ్డి అన్న రాజకీయ రంగప్రవేశం చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏకధాటిగా మూడు సార్లు పార్లమెంటు సభ్యులు కావడం, అందరి ప్రజలలో ఆయన మన్ననలను పొంది ప్రజానాయకుడిగా ఉండి మనకు సేవలు అందించినటువంటి వ్యక్తి అని తెలియజేస్తూ, అంతేకాకుండా ఆయన పార్లమెంటు సభ్యుడు అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మన జిల్లా స్థాయిలోనే కాకుండా మన బద్వేల్ తాలూకా అయిన మన ప్రాంతంలో ఆయన చాలా పెద్ద గొప్ప పనులు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా మన బద్వేల్ తాలూకాలో మన బద్వేల్ దగ్గర సెంచూరి ఫ్యాక్టరీ స్థాపించి కొన్ని వేల మందికి నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. అంతేకాకుండా మన అనంతపురం హైదరాబాద్ హైవే నుంచి కోడికొండ చెక్ పోస్ట్ నుంచి ఇట్లా విజయవాడ వరకు, అందులో పులివెందుల, కడప, అందులో మన ప్రాంతమైనటువంటి పోరుమామిళ్ల పేరు మీద ఇరవై వేల కోట్లతో ఒక ఎక్స్ప్రెస్ వే, మనం ఎక్కడికి చేరాలన్నా మహానగరాలకు విజయవాడ కానీ మద్రాసు కానీ బెంగళూరు పోవాలంటే కేవలం మూడు గంటల్లో ప్రయాణం చేస్తుంటే రహదారిని శాంక్షన్ చేయించి అది ఒక సంవత్సరంలో పూర్తి కావాలి కావాల్సిన పరిస్థితి కూడా ఉంది. అదొకటి చేయడం. అంతేకాకుండా మనకు ఎన్నో ఏళ్ళ నుంచి ఆర్డీఓ ఆఫీస్ లేక దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు గురి కావాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటిది ఆయన పార్లమెంటు సభ్యుడు అయిన తర్వాత, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత మనకు ఆర్డీఓ ఆఫీస్ను కూడా శాంక్షన్ చేయించి చేయడం కూడా జరిగింది. అంతే విధంగా అదే కాకుండా ఈ ప్రాంతానికి దాదాపు ఒక వంద కోట్లతో లింక్ రోడ్లను కూడా చేసి అభివృద్ధి చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా కాశీనాయన, కలసపాడు మండలాలకు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించి దాదాపులో ఒక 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 లిఫ్ట్ ఇరిగేషన్ అయితే పూర్తి కావడం జరిగింది. రెండవది కూడా ఎనభై పర్సెంట్ చేసి కొద్దిగా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి నిలబెట్టడం జరిగింది. అది కూడా త్వరగతిన పూర్తవుతుంది.